Hi friends, welcome to my channel. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని బెల్ బటన్ ప్రెస్ చేయండి. వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఫ్రెండ్స్, మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ రైతు భరోసా అనే పథకం ద్వారా రైతుల ఖాతాల్లోకి డబ్బులు అయితే విడుదల చేసింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు మూడెకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయలు జమ చేసినట్లు ప్రభుత్వం అయితే చెప్తూ ఉంది. కానీ రైతులకు అరకొరగానే డబ్బులు పడ్డాయి అని రైతులు కూడా చెప్పడం జరుగుతుంది. ఇక మనకి ఇంకా ఎప్పుడు డబ్బులు విడుదల చేస్తారు అంటే, ఇప్పటి వరకు వచ్చిన అప్డేట్ ప్రకారం చూసుకుంటే రైతులకు రైతు భరోసా అనేది బ్రేక్ వేయడం జరిగింది. ఎందుకంటే రైతులు ప్రభుత్వం దగ్గర ఖజానా లేదు, డబ్బులు సమకూర్చుకోవడానికి సమయం పడుతుంది కాబట్టి ఈ రైతు భరోసా నిధులను బ్రేక్ వేస్తున్నామని ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. అదేవిధంగా గత ప్రభుత్వంలో రైతు బంధు ద్వారా రైతు భరోసా ద్వారా రైతు బంధు ద్వారా ఎకరానికి ఐదు వేల రూపాయల చొప్పున ఎన్ని ఎకరాలున్నా, ముప్పై ఎకరాలున్నా కూడా డబ్బులు జమ చేయడం జరిగేది. కానీ ఇప్పుడు వచ్చిన ప్రభుత్వం కేవలం ఐదు ఎకరాల వారికి జమ చేస్తామని ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఇక మరి ఐదు ఎకరాల వారికి కూడా మీరు మొత్తం ఇవ్వకున్నా పర్వాలేదు, మరి ఐదు ఎకరాల వారికి కూడా డబ్బులు జమ చేయాలి కదా, మళ్ళీ బ్రేక్ వేశారు, ఎప్పుడు వేస్తారు అని రైతులైతే ఎదురు చూస్తున్నారు. మరి సీఎం రేవంత్ రెడ్డి గారు ఏం చెప్పారు, రైతులకు డబ్బులు ఎప్పుడు జమ అవుతాయి అనే పూర్తి సమాచారాన్ని ఇప్పుడు వీడియోల ద్వారా తెలుసుకుందాం. ముందుగా వీడియో చూస్తున్న వారు వీడియోను లైక్ చేయండి, తెలిసిన వారందరికీ షేర్ చేయండి. వివరాలు చూసుకుంటే మన తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఎవరైతే రైతు అన్నారో వారందరికీ రైతు భరోసా ద్వారా ఎకరానికి పదిహేను పదిహేను వేల రూపాయలు విడుదల చేస్తామని చెప్పడం జరిగింది. కానీ నిధుల కొరత కారణంగా, ఆర్థిక పరిస్థితులు బాగోలేని కారణంగా మనకు మూడు వేల రూపాయలు తగ్గించి పన్నెండు వేల రూపాయలు విడుదల చేయడం జరిగింది. గత నెల అంటే జనవరి ఇరవై ఆరో తారీఖున రైతు భరోసా నిధులను విడుదల చేసింది రాష్ట్ర ప్రభుత్వం. ఇప్పటి వరకు చూసుకుంటే మూడు ఎకరాల వారికి డబ్బులు జమ చేయడం జరిగింది, రెండు వేల కోట్ల రూపాయలు. ఇక మనకు దాదాపు ఆరు వేల కోట్ల రూపాయలు విడుదల చేస్తామని చెప్పి చేస్తామని చెప్పింది. కానీ రెండు వేల కోట్ల రూపాయలు మూడు ఎకరాల వారికి పద్దెనిమిది వేల రూపాయల చొప్పున జమ చేయడం జరిగింది. ఇంకా నాలుగు వేల కోట్ల రూపాయలు సమకూర్చుకోవాలి కాబట్టి ఆ నిధులు సమకూర్చుకోవడానికి సమయం పడుతుందనే ఉద్దేశంతో ఈ రైతు భరోసా నిధులను బ్రేక్ వేస్తున్నామని ఒక ప్రకటన అయితే విడుదల చేయడం జరిగింది. చాలామంది రైతులు మూడెకరాల వారికి జమ చేశారు, మాకు డబ్బులు జమ కాలేదు అని కూడా అడగడం జరుగుతుంది. ఇక ఐదు ఎకరాల వారికి వేస్తామని చెప్పారు. ఆ ఐదు ఎకరాల వారికి కూడా పూర్తి చెయ్యొచ్చు కదా అని ప్రభుత్వాన్ని అయితే నిలదీస్తున్నారు రైతులు. ఇక మిగతా వారికి డబ్బులు వేసే ఆలోచన చేయట్లేదు ప్రభుత్వం. కాబట్టి కేవలం ఐదు ఎకరాల వారికి వేసే ఆలోచన అయితే ఉంది. అది కూడా డబ్బులు సమకూర్చుకున్నాకనే డబ్బు ఇది నిధులు విడుదల చేస్తామని ప్రకటించారు.
ఇక పిఎం కిసాన్ సమ్మాన్ యోజన పథకాన్ని చూసుకుంటే రెండవ విడత పంతొమ్మిదవ విడత రెండు వేల రూపాయలు రైతుల ఖాతాల్లోకి జమ కావడం జరుగుతుంది. ఇక ఎవరికైనా జమ కాకపోతే మీరు ఈకేవైసీ అనేది పూర్తి చేసుకోలేదు, ఎన్పిసిఐ లింక్ చేసుకోకపోవడం వల్ల డబ్బులు జమ కాకపోవచ్చు. మీరు వెంటనే వెళ్ళి ఈకేవైసీ పూర్తి చేసుకొని ఎన్పిసిఐ లింక్ అనేది చేయించుకుంటే మీకు డబ్బులు జమ కావడం జరుగుతుంది అని చెప్పడం జరిగింది. ఇది ఫ్రెండ్స్, తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి తెలంగాణ రైతులకు సంబంధించిన రైతు భరోసా విడ.